ఇంకొంచెమిటు జరగరా - నా బావ ఈ రాత్రి గడిచేనురా. ఇంకా కొంచెమిటు జరగరా - నా బావ ఈ రాత్రి గడిచేనురా. ఇసురు గడుపులలోన ముసురు చీకటిలోన కసరు ఎన్నెల కింద పసరు కొమ్మల కింద. ఇసురు గడుపులలోన ముసురు చీకటిలోన కసరు ఎన్నెల కింద పసరు కొమ్మల కింద. కళ్ళు దాగుదామురా - నా బావ కథలు నువ్వు జెప్పరా. కాళ్ళు నొప్పులేనురా - నా బావ కండ్లతోటి నొక్కరా. ఇంకొంచెమిటు జరగరా - నా బావ ఈ రాత్రి గడిచేనురా. ఇంకా కొంచెమిటు జరగరా - నా బావ ఈ రాత్రి గడిచేనురా. రచ్చా బండకి ఎక్కిరాల పొయ్యికి మొక్కి పట్టా గొలుసు తీసి పైని పొలుసు తీసి. రచ్చా బండకి ఎక్కిరాల పొయ్యికి మొక్కి పట్టా గొలుసు తీసి పైని పొలుసు తీసి. కూర వండుదామురా - నా బావ కూడి తిందామాగరా. చేప ముండ్లు గుచ్చెర - నా బావ చేతి ముద్దలు పెట్టరా. ఇంకొంచెమిటు జరగరా - నా బావ ఈ రాత్రి గడిచేనురా. ఇంకా కొంచెమిటు జరగరా - నా బావ ఈ రాత్రి గడిచేనురా. మత్తు మత్తుగా తాగి చిత్తూ చిత్తుగా ఊగి మెత్త మెత్తని ఇసుక మేటా మీద నడిచి. మత్తు మత్తుగా తాగి చిత్తూ చిత్తుగా ఊగి మెత్త మెత్తని ఇసుక మేటా మీద నడిచి. రేవుకు పోదామురా - నా బావ రేయిని చాటడగరా. పాటాలెత్తుదామురా - నా బావ పచ్చి గజత కలవరా. ఇంకొంచెమిటు జరగరా - నా బావ ఈ రాత్రి గడిచేనురా. ఇంకా కొంచెమిటు జరగరా - నా బావ ఈ రాత్రి గడిచేనురా. తడలు తాపము అంటే పడవ పాపము అంటే పసుపు తాడు ఒరిసె మెడలార్చులు మెరిసే. తడలు తాపము అంటే పడవ పాపము అంటే మెడలో తాడు ఒరిసె మెడలార్చులు మెరిసే. వద్దంటే వినవేమిరా - నా బావ ముద్దంటే మునిగేవురా. వలతాళ్ళు తెంపొద్దురా - నా బావ వాడొస్తే గొడవేనురా. నా మొగుడొస్తే గొడవేనురా. ఇంకొంచెమిటు జరగరా - నా బావ ఈ రాత్రి గడిచేనురా. ఇంకా కొంచెమిటు జరగరా - నా బావ ఈ రాత్రి గడిచేనురా. ఈ రాత్రి గడిచేనురా.
హై!
ఈ రాత్రి గడిచేనురా. ఈ రాత్రి గడిచేనురా.